ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము పదహారవ వచనము. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. దావీదు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. ఉదయమున దేవుని యొక్క కృపను జ్ఞాపకము చేసుకున్నాడు. రాత్రంతా దేవుని కాపుదలలో భద్రతలో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకని ఇక్కడ ఉదయమునే దేవుని యొక్క కృపను ఆధారము చేసుకుంటున్నాడు? రాత్రంతా దేవుడు తనకు ఏ విధంగా సహాయం చేస్తూ వచ్చినాడు, తనను ఏ విధంగా కాపాడుతూ వచ్చినాడు మనకు ఇక్కడ ఈ అధ్యాయంలో చదివితే అర్థమవుతుంది. యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనంలో, నా దేవ నా దేవా నా శత్రువుల చేతుల నుంచి నన్ను తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము సెలవిస్తున్నటువంటి మాటలు దావీదు గారు తన నోటి నుంచి వెలువడుతున్నటువంటి మాటలు. దేవా, ఉదయమున నేను మీ కృపను గురించి ఉత్సాహగానము చేస్తున్నాను. ఎందుకని అనంటే నా శత్రువుల చేతికి మీరు చిక్కకుండా చేసినందుకు, నన్ను కాపాడినందుకు, నన్ను భద్రపరిచినందుకు దేవుణ్ణి ఆరాధించేటువంటి వాడుగా, స్తుతించేటువంటి వాడుగా, ఘనపరిచేటువంటి వాడుగా ఉన్నాడు దావీదు గారు. కాబట్టి మనము కూడా ఎన్నో అపాయాలు, ఎన్నో భయాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, రాత్రంతా అనేక రకమైనటువంటి భయాలు కలిగినటువంటి వారముగా ఉంటాము. ఉదయముల లేచి మనము అటన్నిటిని మర్చిపోయి దేవుని ఆరాధించేటువంటి వారముగా, దేవుని స్తుతించేటువంటి వారముగా ఉంటాము. దావీదు గారు కూడా మనకు నూట పంతొమ్మిదవ కీర్తనలో చూస్తే, దేవా అర్ధరాత్రి వేళ నేను మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి నేను మేలుకొనివాడను అని సెలవిస్తున్నాడు. అంటే అర్ధరాత్రి లేచినటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. దేవుడు చేసినటువంటి మేలులను మరిచిపోవట్లేదు. దేవుడు చేసినటువంటి అనేకమైనటువంటి అద్భుతాలను మరిచిపోవట్లేదు. అర్ధరాత్రి వేళ లేచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. దేవుడు చేసినటువంటి ఆ యొక్క దా దావీదు ఎడల అనేకమైనటువంటి వాటిని జ్ఞాపకము చేసుకుంటున్నాడు. మనకు ఐదో అధ్యాయంలో కూడా, కీర్తన గ్రంథం ఐదో అధ్యాయంలో కూడా, ఉదయమునే నా కంఠస్వరము ప్రభా మీకు వినిపింప చేస్తాను, నా ప్రార్థన ఉదయమునే సిద్ధంప చేసుకుంటాను అని సెలవిస్తున్నాడు కదా. ఉదయమునే మనము కూడా దేవునికి కంఠస్వరం వినిపించాలి. దేవునికి మనము మొరపెట్టుకునేటువంటి వారముగా, దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు, శత్రులు, శ్రమలు, కన్నీరు, దుఃఖము, వేదన వీటన్నిటి నుంచి తప్పించినందుకు దేవునికి ఉత్సాహగానం చేసేటువంటి వారముగా ఉండాలి. అపొస్తలుడైనటువంటి పౌలు కూడా పడకల మీద ఉదయమునే కృపావార్త అనే పదము మనము చూస్తాము. మనము పడకల మీద ఇలాగా ఉదయకాలములోనే సజీవముగా ఉన్నామంటే, పడకల మీద మనం ఇలాగా ఊపిరితో బ్రతికినామంటే అది దేవుడు ఇచ్చినటువంటి ప్రాణభిక్షే. కాబట్టి దేవుని యొక్క కృపను ఆధారం చేసుకొని మనము దినమెల్లా ఆరాధించేటువంటి వారముగా, ఉత్సాహధ్వని చేసేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ దావీదు గారి చుట్టూ శత్రు సమూహము ఎంతో భయంకరముగా ఉన్నది. శత్రువులు ఎంతగానో తరుముతున్నటువంటి వారుగా ఉన్నారు. తనను నెమ్మది లేనటువంటి వారుగా, తనకు హాని చేసేటువంటి వారుగా, తనకు కీడు చేయాలని, తనకు హాని చేయాలని, తనను అనేకమైనటువంటి విధాలుగా బాధపరచాలని చూస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కానీ ఇక్కడ నా ప్రాణము తీయవలనని వారు పొంచి ఉన్నారు. యెహోవా, నా దోషమును బట్టి కాదు, నా పాపమును పాపమును బట్టి కాదు, ఓరకయ్య బలవంతులు నా పైన పోగుబడి ఉన్నారు. నా యందు ఏ అక్రమము లేకుండా వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు. ఏ అక్రమం నా దగ్గర లేదు, ఏ పాపము నా దగ్గర లేదు, నేను నీతిగా ఉన్నాను ప్రభువా. మీ వాక్యమును బట్టి, మీ యొక్క సన్నిధిని బట్టి నేను ఇలాగ యథార్థవంతునిగా ఉన్నానని దావీదు భక్తుడు వలె మనము కూడా చెప్పేటువంటి వారముగా ఉండాలి. మనం అనేకమైనటువంటి శ్రమల గుండా, అనేకమైనటువంటి ఇబ్బందుల గుండా, కన్నీళ్ళ గుండా వెళుతున్నాము, వాస్తవమే. కానీ దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నా దగ్గర అక్రమము లేదు అని సెలవిస్తున్నాడు. మనం ఏ ఏ ఎవరి యొక్క కుటుంబంలో అయితే, ఎవరి జీవితంలో అయితే అక్రమం లేకుండా ఉంటుందో, పాపము లేకుండా ఉంటుందో, ఇలాగా ఉంటుంటే మనకు అనేకమైనటువంటి మేలులు దేవుడు ఇస్తాడు, అనేకమైనటువంటి అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు, అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మనకు కన్నీరు వస్తుందని, శ్రమలు వస్తున్నాయని, బాధలు వస్తున్నాయంటే దానికి అర్థము మన దగ్గర ఏదో పాపం ఉన్నదని అర్థం, మన దగ్గర ఏదో దోషం ఉన్నదని అర్థం, మన దగ్గర ఏదో దేవునికి అయిష్టకరమైనటువంటి జీవితం ఉన్నదని అర్థమైపోతూ రావాలి. అక్కడ దావీదు గారు తన శత్రు చేతి నుంచి తప్పించబడాడు అని అంటే, శత్రు యొక్క పళ్ళ నుంచి, సింహపు పళ్ళ నుంచి తప్పించబడ్డాడంటే, వారు కుక్క వలె మురుగుచున్నారు, వారి యొక్క మురుగు నుంచి తప్పించబడ్డాడు అని అంటే నా దగ్గర ఏ అక్రమం లేదని దేవుడు దేవునితో చెబుతున్నటువంటి వాడుగా ఉన్నాడు, దేవునితో మాట్లాడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందును బట్టి దేవుడు తనను తప్పిస్తూ ఉన్నటువంటి కారణం మనం చూస్తున్నాము. మనము కూడా ఈ ఉదయకాల సమయంలో మన దగ్గర ఏ అక్రమము కనిపించకూడదు, ఏ పాపము కనిపించకూడదు, ఏ దోషము కూడా మన దగ్గర కనిపించకూడదు. అలాగ తద్వారా జీవించిన యెడల అప్పుడు అనేకమైనటువంటి శత్రు భార్య ఏమిటి, శ్రమలేమిటి, ఇబ్బందులేమిటి, చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఏమిటి, వాటన్నిటి నుంచి దేవుడు తప్పించి మనల్ని కాపాడుతాడు. మనము కూడా దావీదు గారు ఉదయం లేచి ఏ విధంగా దేవునికి ఉత్సాహగానం చేస్తూ ఉన్నాడో, కృపను ఆధారము చేసుకొని ఉత్సాహగానము చేస్తున్నాడు. మనము కూడా ఉదయం లేచి మనము కూడా దేవుని యొక్క కృప మాని ఎడల విస్తారముగా ఉన్నదని మనము కూడా దేవునికి ఉత్సాహగానము చేసేటువంటి వారముగా ఉంటాము, దేవుని సంతోషపెట్టేటువంటి వారముగా ఉంటాము, దేవుని ఆనందపరిచేటువంటి వారముగా ఉంటాము. కాబట్టి ఉదయకాల సమయంలో మనము కూడా నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటయ్యా అంటే, దావీదు గారు యథార్థమైనటువంటి వాడుగా ఉన్నాడు, నీతి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి శత్రుల చేతి నుంచి తప్పించబడుతూ వచ్చినాడు. మనము కూడా ఇలాంటి వైఖరి, ఇలాంటి స్థితిలో ఉన్నామంటే మన జీవితంలో మనం సరి చేసుకోవాలి, మన జీవితంలో మనం మార్చుకోవాలి, మన బ్రతుకులు మనము మార్చుకోవాలి. అనేకమైనటువంటి ఒడిదుడుకులు, అనేకమైనటువంటి కష్టాలు అనుభవిస్తున్నాము తప్ప మన బ్రతుకును మార్చుకోవటానికి ఇష్టపడట్లేదు, మన బ్రతుకును సరిచేసుకోవటానికి ఇష్టపడట్లేదు. కాబట్టి దావీదు భక్తుడు నా దగ్గర ఏమీ లేదయ్యా, అక్రమ లేదు, ఏమీ లేదని సాక్ష్యము చెబుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి హృదయ అంతరంగము దేవుడు ఎరిగినటువంటి దేవుడు, ఆయన కనుదృష్టి లోకమంతా సంచారము చేసేటువంటి దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన యొక్క జీవితము దేవునికి ఏ పాపము లేనటువంటిదిగా కనిపించాలి, ఏ దోషము లేనటువంటిదిగా కనిపించాలి, నిందారహితముగా కనిపించాలి. తద్వారాగా ప్రతి ఒక్క పరిస్థితి నుంచి దేవుడు తప్పించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఇలాగ మనందరినీ దేవుడు సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. దావీదు గారిని ప్రభా శత్రు సమూహం నుంచి తప్పించినందుకు వందనాలు ప్రభా. ఉదయమునే మీ కృపను ఆధారము చేసుకొని ఉత్సాహగానము చేస్తూ వచ్చినాడు. కారణము నా దగ్గర ఏ అక్రమ లేదు ప్రభా అని సెలవిస్తూ వచ్చినాడు ప్రభా. అలాంటి జీవితము మాకు కూడా నేర్పించండి ప్రభా. మా జీవితంలో కూడా నిర్దోషముగా కనిపించడానికి, పాపం లేకుండా కనిపించడానికి, అనేకమైనటువంటి మేలులు పొందుకోవటానికి మాకు కూడా మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ, వాక్యమైనటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభా ఏ అక్రతతో ఉన్నారో వాటన్నిటి నుంచి తప్పిస్తున్నామని, ఏ దోషం ఏ పాపం లేకున్నటువంటి వారుగా నిందారహితము కలిగి పెట్టేటువంటి కుటుంబముగా ప్రతి ఒక్కరి జీవితంలో లోతైన కార్యము జరిగించి మీరు మహిమ పొందుతూ రామని ప్రార్థన చేస్తూ ఈ నా దీన ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.